Hi everyone, welcome to sukkuwithladdu channel. అసలు సంక్రాంతి అంటేనే కోళ్ళు, కోడి పందాలు కదా. అలాంటి పందాల కోడిని ఎలా వండాలి అన్నదైతే ఇప్పుడు చూపించేస్తాం. మనకి సంక్రాంతిలో చాలా వరకు వండుకుంటానే ఉంటాం కదా. దానికోసం అయితే చక్కగా మాంసాన్ని తీసుకొని ఈ స్టేజ్లో మీకు తోళ్ళు తినే వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఎన్ని కావాలంటే అన్ని తినేయండి. అసలు పందెం కోడినైతే అంటేనే చక్కగా కాల్చిస్తారు కదా మనకి, ఆ నిప్పుల మీద కాల్చిన టేస్టే సూపర్ ఉంటుంది అన్నమాట ఆ తోళ్ళకి. నేనైతే చాలా ఫేవరెట్, నాకు ఈ తోళ్ళు అంటే బాగా ఇష్టం అనమాట. ఎన్ని కావాలో అన్ని తిన్న తర్వాత కొంచెం పసుపు, సాల్ట్, హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ముక్కలన్నిటికి పట్టించేటట్టు చేత్తో బాగా కలిపేసుకొని, మీకు కుదిరితే ఒక 2 అవర్స్ మ్యాగ్నేట్ చేసుకోండి, లేదంటే కనుక ఇంకా డైరెక్ట్గా కూడా వండేసుకోవచ్చు అనమాట. ఏదేమైనా ఈ కోడి పందెం కోడి టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. దీనికోసం మసాలాకైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 యాలక్కాయలు, చిన్నది స్టార్ పువ్వు, చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే 3 నుంచి 4 లవంగాలు వేసుకొని వేపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం ఎండు కొబ్బరి వేసుకోండి. అలాగే ఈ స్టేజ్లో మీకు ధనియాలు ఉంటే కనుక ధనియాలు వేసుకోండి. నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడిని వాడతాను తర్వాత. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను గసగసాలు, 4 నుంచి 5 జీడిపప్పులు వేసుకొని చక్కగా వేపుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్రని, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయని, కొంచెం కరివేపాకును వేసుకొని చక్కగా మగ్గడం కోసం మనం ఉప్పును వేసుకొని మొత్తం మగ్గించేసుకొని ఆయిల్ పైకి తేలుతుంది ఉల్లిపాయల నుంచి అన్నప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న మాంసాన్ని అంతటిని ఇందులో వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు హైలో పెట్టుకున్న ఇబ్బంది ఏముండదు. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి, విజిల్ అని కాదు నార్మల్గా మూత పెట్టి మనం మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటాని అయితే కనుక ఇందులో యాడ్ చేసేయండి. దాన్ని కూడా మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోండి. మనకి 50% వరకు ఇలాగా ఆవిరిలో మగ్గిపోయేటట్టే మీరు కుక్ చేసుకోండి. అంటే ఒక్కొక్క కోడి ఒక్కొక్కలా ఉంటుంది, కొంచెం ముదురుది ఉంటుంది, లేతది ఉంటుంది అనమాట. దాన్ని బట్టి చూసుకొని వండుకోండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ కారాన్ని, కొంచెం పసుపు, ధనియాల పొడి ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని మొత్తం అంతా మీకు అక్కడ నీరు కనిపిస్తుంది కదా, నీరు పైకి తేలిన తర్వాత ఇంకొక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనం మిక్సీ చేసుకున్న మసాలానంతటిని ఈ స్టేజ్లో ఒకసారి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. మనకి ఇక్కడే కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అలా పైకి తేలేంత వరకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మసాలా పేస్ట్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని వేసేసుకొని మనం ముదురుదనాన్ని చెక్ చేసుకొని దాన్ని బట్టి అయితే కనుక వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే కనుక ఈ పెద్ద గ్లాసు వాటర్ యాడ్ చేసి ఇంకో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. అవైతే కరెక్ట్గా నాకు సరిపోతాయి అనిపించింది. లేత మాంసం అయితే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఖచ్చితంగా విజిల్ అనేవి వేయించాలి. ముదురు మాంసం అయితే 5 విజిల్ నుంచి 6 లేదంటే అంతకన్నా ఎక్కువ వేయించుకోవచ్చు. అదే లేతదైతే కనుక 3 విజిల్ అయితే సరిపోతాయి. ఇలాగా ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే ఉడికిపోయింది అనుకుంటే ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. లేదంటే ఉడకలేదంటే మళ్ళీ విజిల్ పెట్టి ఒక 2 విజిల్స్ అయినా వేయించుకోండి. నాకైతే చక్కగా ఉడికిపోయిందనమాట. ఫైనల్గా అయితే కనుక కొత్తిమీర చల్లుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే కనుక మనకి కర్రీ అనేది సూపర్ టేస్ట్తో రెడీ అయిపోతుంది. గారెల్లోకి కానీ మీరు ఎలా తినాలన్నా బిర్యానీ, గారి లేదు ఉత్తిగా తినాలన్నా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కోడి ముదురుదా లేతదా అన్నది చూసుకొని దాన్ని బట్టి మనం విజిల్స్ అనేవి ఎన్ని వేయించాలి అన్నది చూసుకుంటే అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది అనమాట. కోడి కూర టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో అయితే వచ్చేస్తుంది. ఈ సంక్రాంతికి చక్కగా ఇలా ట్రై చేసేసి ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.